సంవత్సర కాలంలో సుపరిపాలన అందించిన కూటమి ప్రభుత్వానికి అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే పంతం నానాజీకి ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. శనివారం కాకినాడ జీ కన్వెన్షన్ హాల్ నందు సంవత్సర కాలం ప్రమాణ స్వీకారమైన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సీనియర్ నాయకుడిగా పనిచేసిన అనుభవం, ఈ సంవత్సర కాలంలో జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యేగా 72,000 ఓట్ల మెజారిటీతో గెలిచి రూరల్ నియోజకవర్గం అంతా అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే పంతం నానాజీకి శుభాకాంక్షలు తెలుపుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో మరింత అభివృద్ధి చేస్తారని కోరుతున్నామని కృష్ణారెడ్డి తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే పంతం నానాజీకి దుస్సాల్వాలు వేసి పూల బొకేలతో వెంకటేశ్వర స్వామి జ్ఞాపికను అందజేసి ఘనంగా సన్మానించారు.
నమస్తే అండి, నా పేరు రామకృష్ణారెడ్డి. లాయర్గా మీ అందరికీ నేను సుపరిచితమే. ఈరోజు మరి యోగాంధ్ర డే సందర్భంగా అలాగే మరి మన ప్రీతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు ఒక సంవత్సరం పూర్తి శాసనసభ్యుడిగా సంవత్సరం పూర్తి చేసి దిగ్విజయంగా పూర్తి చేసిన సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్గా పెట్టారు. దాంట్లో మరి మేము అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. మరి ఆయన చాలా కష్టజీవి, ఎన్నో గత ఎన్నో ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉండి పేదవాడి కష్టమేంటో గుర్తించిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మన శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడం, ఓ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్నా సరే ఇప్పుడు పూర్తిగా పూనుకుని ప్రజాసేవలో మమేకమై చాలామంది నిరుపేదలుగా ఆయన హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇది చాలా ఆనందకరమైన విషయం. బాగా ప్రజలకి దగ్గరికి వాళ్ళతో మమేకమై వాళ్ళతో కలిసి నడిచే వ్యక్తి మరి మన శాసనసభ్యుడు పంతం నానాజీ కావడం గర్వకారణం. ఇటువంటి మెగా డొనేషన్ క్లబ్ ద్వారా ఈరోజు భారీ ఎత్తున రక్తదానం చేయడం కూడా యువతకి ఇది ఒక ఆదర్శనీయ సంఘటన. కాబట్టి ఇలాగా మరి మా ఎమ్మెల్యే గారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరింతగా ప్రజాసేవలోకి ఇంకా ఇంకా మర్చిపోలేని విధంగా ప్రజాసేవలకు చొచ్చుకుపోగా మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు చంద్రబాబు నాయుడు గారి ఈ సిద్ధాంతాలతో ఆయన మరింతగా ముందుకు దూసుకుపోతున్నారు. కూటమిని బలోపేతం, రాజకీయంగా కూడా కూటమిని బలోపేతం చేస్తున్నారు. మరి ఇన్ని ఇన్ని మంచి గుణాలు, ఇంత టాలెంట్ ఉన్న మా నానాజీ గారికి మన ఆ దేవుడు మరింత మరింత సహకారంగా అన్ని కూడా అన్ని పనులు కలిసి వచ్చేటట్టు అనుకూలించేటట్టు ఇంకా ఆయన మరి కోరుకోవాలని ప్రార్థిస్తూ జై నానాజీ, జై జనసేన, జై కూటమి.